Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల పట్టణంలో బుధవారం దారుణం చోటు చేసుకుంది. కుటుంబ సభ్యుల ఆస్తి విషయంలో బాడుగకు ఉన్న ఓ మంగలి షాప్ యజమాని రోడ్డున పడాల్సి వచ్చింది. కోర్టులో కేసు నడుస్తున్న యజమాని అత్యుత్సాహం ప్రదర్శించారు. వివరాల్లోకి వెళితే నంద్యాల పట్టణం రామాలయం సమీపంలో కొన్ని ఏళ్ల నుండి మంగలి దుకాణం పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. దుకాణం యజమాని కొంతమందిని తీసుకొచ్చి దుకాణంలో ఉన్న సామాన్లను బయటకు విసిరేశారు. బాధితుడు మొరపెట్టుకుంటున్నా వినకుండా సామాన్లు బయటపడేసి బెదిరించినట్లు సమాచారం. నంద్యాలలో ఎప్పుడూ జరగని సంస్కృతి జరగడంతో ప్రజలు ముక్కున వేలు వేసుకుంటున్నారు. బాధితుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. రాత్రంతా నడిరోడ్డుపై ఆ మంగలి కుటుంబం జాగరణ చేసినట్లు తెలుస్తోంది. దుకాణంలోకి సామాగ్రి పెట్టించకుండా అడ్డుకుంటున్నారని వాపోతున్న బాధితుడు. న్యాయం జరిగే వరకు పోరాడుతా అంటున్న బాధితుడు.
మంగళ షాపు నిర్మించుకొని ఉన్నాము. ఈమె దౌర్జన్యంగా బింగమల్ల లక్ష్మి అయ్యేట ఆమె ఏ అథారిటీ లేకుండా తీసుకొచ్చి బయట వారేసింది. ఈ సమాజంలో ఇంత నంద్యాల జిల్లాలో ఇంత ఘోరంగా ఆడి మంచి దౌర్జన్యం చేసి వామె వామె ఇద్దరు కలిసి ఇంకా నలుగురిని తోలుకొని వచ్చి చాలా అరాచకాలు సృష్టిస్తుంది. ఇంత సృష్టిస్తే అయినా మేము ఉండాలనా పోవాలనా? మేము వాళ్ళు వాళ్ళు దౌర్జన్యం చేసుకొని ఆమె చేసుకో చేసి మళ్ళా జనాల మీద మళ్ళీ బయటికి నిలబుతుంది.
మీరు బాడీ మీరు బాడీ కట్టంలే అంటున్నారు వాళ్ళు.
బాడిగా పద్దెనిమిది నెలలు కట్టినా డబ్బులు వాళ్ళ అత్తమ్మకే కట్టినా, కళావతమ్మకు కట్టినాము.
ఎవరు కట్టినా?
మూడు రోజులైంది చనిపోయి. చనిపోయిన మూడు రోజుల తర్వాతనే ఇప్పుడు మూడో రోజే ఇది. నిన్నటి నుంచే బయట వారేసింది అన్ని సామాన్లల్లా.
ఆస్తి ఆమెదంట.
ఈ ఆమె ఆస్తి స్పెషల్ శ్రీకాంత్ అయ్యేది ఆస్తి.
మామ ఆకు ఆయన వాళ్ళ ఇంటి మనవడు, వాళ్ళు ఇంటి ఆడపడుచు.
ఇప్పుడు ఇప్పుడు మీ పరిస్థితి ఏమి?
నా పరిస్థితి మేము లోపల పెట్టుకుంటాము, వాళ్ళు వాళ్ళు ఏమన్నా చూసుకోవాలా. అంతేగాని మా మా మీదకి వచ్చి దౌర్జన్యం చేసి మమ్మల్ని భయ రచ్చకి ఇసి బాధంగి అవమానాల పాలు చేసి నంద్యాల నడి రోడ్డు మీద నంద్యాల జిల్లాలో రామాలయం ఎదురుగా ఇంత ఘోరాతి ఘోరంగా చేస్తుంది అంటే, ఒక ఆడి మంచి చేస్తుందంటే మేము ఏమన్నా మాట్లాడి చేయాలంటే కూడా భయమయ్యేటట్టుగా చేస్తుంది. ఈమె మనుషులల్లా విల్లంపుతుంది.
ఓకే.
నిన్న మనుషులల్లా విల్లంపి లోపల తీసుకొచ్చి బయట వాదింగింది. ఎన్ని డ్యామేజ్ అయినాయో తెలియదు, ఏమి అయినాయో తెలియదు.
దొంగ రిజిస్ట్రేషన్ పుట్టించినారు సార్ దాన్ని. ఆస్తి కోర్టులో ఉండగానే మళ్ళీ వెంటనే దాన్ని అందరు కలిసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దానికి క్యాన్సిలేషన్ కోర్టులో పెట్టాను. అది క్యాన్సిల్ కాకుండానే వీళ్ళందరూ మంగళోని రెచ్చగొట్టి, మంగళ షాప్ అతన్ని రెచ్చగొట్టి నా మీదకి దౌర్జన్యానికి వీళ్ళందరూ ఇంతమంది వచ్చారు చూడండి సార్. ఒక్క ఆడ మనిషిని సార్
ఈ సామాన్లు ఈ సామాన్లు ఎవరు బయటకేశారు?
నేనే తీసేపించాను సార్. నాకు రెండు కట్టట్లేదు.
ఉమ్.
మా అత్తమ్మ తర్వాత నాకు ఇవ్వాలి, కానీ నాకు ఇవ్వట్లేదు సార్.
ఆస్తి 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 ఎవరి పేరు ఉంది ఇది?
నా పేరు మీదే ఉంది సార్. నా మా లాయర్ కావాలంటే మీరు మాట్లాడొచ్చు
వాళ్ళు రెండు కట్టినా అంటున్నాడు మీ అత్తమ్మకు.
సార్. మా కట్టారు అంటే దానికి ప్రూఫ్ ఇవ్వమనండి, మా లాయర్ వస్తారు, మీరు మాట్లాడమని చెప్పండి సార్.
అంటే ఇట్లా ఇట్లా సామాన్లు ఆహా, ఇట్లా
ఎంత దౌర్జన్యానికి ఇంతమంది వస్తున్నారు ఒక్క ఆడ మనిషి మీద సార్.
సామాన్లు బయట వేయడం కరెక్ట్ అంటారా?
కరెక్టా కాదా అంటే సార్ ఎంత ఎన్ని ఓ ఎన్నెళ్ళు ఓపిక పట్టుకుంటారు సార్ చెప్పండి మీరైనా. ఒక్క మనిషిని నలిపి నలిపి పెసల శ్రీ పెసల శ్రీనివాసులు ఎంత పోయి నా భర్త చనిపోయాడు సార్. వాళ్ళు నా మీద దయదలచకుండగా మంగళ షాప్ అతన్ని దగ్గరికి తీసుకొని నా మీదకి ఉసిగొలిపి ఇన్ని బాధలు పెడుతున్నారు సార్ వీళ్ళు. నేను ఏం చేయాలి, ఎప్పుడు ఎట్లా బతకాలని చిన్న కొడుకు సార్.
ఈ సామాన్ అంటే వాళ్ళు వాళ్ళు కట్టినా అంటున్నారు వాళ్ళు.
సార్ కట్టినారంటే చూపియమనండి సార్. మా లాయర్ కూడా ఎందుకు వద్దంటారు సార్ చెప్పండి.
అది చూపి చూపిస్తాం.
మా లాయర్ కూడా ఎందుకు వద్దంటారు సార్? అన్ని దొంగవి పుట్టించినారు సార్ వీళ్ళు. దొంగవి పుట్టించి ఇంతమందిని నా మీదకి ఒక్కదాన్ని ఉసిగలిపినారు సార్. నేను బతకాలా చచ్చిపోవాలా ఏం చేయాలో చెప్పండి సార్ మీరే.
డాక్యుమెంట్ ఇందులో మా పిన్ని, మా బాబాయి, మా మామగారు, మా అమ్మమ్మ, అంటే ఇప్పుడు కాలం తిరిగిపోయారు.
చనిపోయింది.
ఇంతమంది ఇష్టంతోనే చేసిన డాక్యుమెంట్ ఇది, కష్టంతో చేసిన డాక్యుమెంట్ కాదు. ఆమె ప్రాపర్టీని అన్యాకృతం చేస్తుందనే ఉద్దేశంతోనే వాళ్ళు రెండు బై మూడో వంతు, ఈ బిల్డింగ్లో రెండు బై మూడో వంతు భాగాన్ని నాకు చేస్తున్నారు. అంటే ఒకటి బై మూడో వంతు ఆమెకు హక్కు ఉంది, నేను కాదని చెప్పడం లేదు.
ఆమెకి ఇచ్చినాం,
దాంతో మన భారత సంస్కృతి ప్రకారం మనం ఆడపిల్లలను గౌరవించాలి కాబట్టి, విడోవర్ ఆమె, చిన్న వితంతువు, చిన్న పిల్లోడు ఉన్నాడు, ఇబ్బంది పడతారు ఆమె అనే జీవనాభివృద్ధితో, అమ్మ మీ అత్తగారు ఉన్నారు, ఆమెకు ఆయన జీవనభృతి కొరకు ఒక షాపు వచ్చే రెంటు, అదే నరసింహులు ఉన్నాడు, ఆ నరసింహులు గారు కూడా ప్రతి నెల వచ్చి ఆ ఎని ఆ ఎనిమిది వేల రూపాయలు వచ్చి ఆ ముస్లిం చేతిలో పెట్టేవాడు.
ఆమె చేతిలో పెడతాడు. నా దగ్గర ఉంది ఆమె, వాళ్ళ దగ్గర లేదు.
మిగతా బిల్డింగ్ మొత్తము అంటే కింద రెండు షాపులు అయితేనేమి, పైన మూడు రూములు అయితేనేమి, వెనక బిల్డింగ్ అయితేనేమి, వెనక పోర్షన్ అయితేనేమి, ఆ పైన పోర్షన్ ఏమి, దగ్గర అంటే కాలక్రమేణా ఇరవై ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు వాళ్ళకి అద్దెలు వస్తూ ఉన్నాయి.
వెనక ఆ పైన ఉంది, పైన నలభై వేలు వస్తాయి. నలభై వేలు బాడుగలు ఆమె చేతికి పోతాయి.
ఆమె గౌరవప్రదంగానే బతుకుతూ ఉంది. అమ్మమ్మ గారు కాలం తిరిగి నాలుగో రోజు ఇవాళ జూలై జూన్ జూన్ ముప్పై తారీఖు కాలం తిరిగారు. ఒకటో తారీఖు కర్మకాండ జరిగింది. రెండో తారీఖు వచ్చేసి మా మామయ్యకు ఎవరైతే కర్మ చేశాడో ఆయనకు యాక్సిడెంట్ జరిగింది. మూడో తారీఖు పొద్దున ఈ విషయం జరిగింది. అంటే వీళ్ళు కేవలం రెక్కాడితే కానీ డొక్కాడదు.
మా బతుకు మేము.
వీళ్ళ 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 మీద చూపించడము అక్కసు చాలా తప్పదు. ఏదైనా ఉంటే పదహైదు రోజులు అయిన తర్వాత, దినాలు అయిన తర్వాత మనం కూర్చొని మాట్లాడితే బాగుంది. ఈ మధ్యలోనే ఆమెకి ఏమీ రైట్ లేదు. సరే, నేను నా దగ్గర డాక్యుమెంట్ ఏదో నేను చూపిస్తున్నాను కదా, నాకు రైట్ ఉందని. సరే, వాళ్ళకేముందో చెప్పండి. ఇంకో మాట ఏమంటుంది, కోర్టులో ఉంది ఇంజక్షన్ ఆర్డర్. మరి కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు ఉన్న మనిషి ఎట్లా ఎట్లా బయట వేస్తారు రోడ్డు మీద? ఉన్నప్పుడు ఎట్లా బయట వేస్తారు? పాపం ఆయన ప్రాధేయపడుతున్నాను, అభ్యర్థిస్తున్నాను, అమ్మ వద్దమ్మా వద్దమ్మా అని ప్రాధేయపడుతున్నాను. ఎవరో నాగలక్ష్మి అంట, ఆమె పని ఆమె ఆమె అడ్డం పడుతూ ఉంది. అసలు నాగలక్ష్మి అని ఆమె అడ్డం పడుతూ ఉంది. పాపం నరసింహులు కూడా చెప్తున్నాడు, సార్ పక్క జరగండి, నేను లోపల సామాన్ పెట్టుకుంటాను. చాలా పైశాచికంగా దారుణం పాపం.
కాకుండా తెల్లవారుజామున బీగం పగలగొట్టేసింది, బీగం పగలగొట్టింది.
ఏమంటే మనం గౌరవిస్తున్నాము, ఇంకా లేనిపోనివని చెప్తా ఉంది.
ఎవరికి చెప్పలే.